హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. నేను ఈరోజు gutti kakarakaya masala fry చేసి చూపిస్తాను. ఈ కర్రీ అయితే నాకు ఫేవరెట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కాకరకాయలు తినే వాళ్ళైతే ఇదైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఫస్ట్ టైం ట్రై చేయాలనుకుంటే కాకరకాయను ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే ఒక లైక్ చేయండి. ముందుగా ప్రాసెస్ చూద్దామండి. దీనికోసం చిన్న కాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇలా చిన్నగా ఉండాలండి కాకరకాయలు, అయితేనే బాగుంటుంది. ఇలా ఉంటే వీటి కాడలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలండి, ఎందుకంటే లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలన్నమాట. మసాలా మనం పెట్టుకోవాలన్నమాట దీంట్లో. అందుకోసమని ఈ వీటిలో మధ్యలో ఉన్న గింజలన్నిటిని ఇలా చేతితో ఇలా తీసేసుకోవాలి. అన్నిటికీ ఇదే ఇదే విధంగా తీసేసుకోవాలండి, గింజలు ఏం లేకుండా తీసేసుకోవాలి. ఇలా అన్నిటికీ గింజలు తీసి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు ఇలా రెడీ చేసుకోవాలండి, కలిపి పెట్టుకోవాలి. ఈ ఉప్పు పసుపును ఈ కాకరకాయలపై ఇలా చల్లుకొని ఈ కాకరకాయలకు ఈ ఉప్పు పసుపు పట్టే విధంగా అంతా కలుపుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న చేదు తగ్గియాలంటే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా అంతా ఉప్పు పసుపు పట్టించిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక స్పూను వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని అలాగే దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ధనియాలు మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఒక three to four tablespoons వరకు వేసుకోండి. ముందుగానే నువ్వులు వేసుకుంటే నువ్వులు మాడిపోతాయి, ఈ ధనియాలు ఇవి సరిగా వేగవన్నమాట. అందుకని కొంచెం లేటుగా వేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి. ఇప్పుడు నువ్వులు కూడా వేగి చిటపటమన్న తర్వాత ఇవి తీసి ఓ పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి నిమ్మకాయంత చింతపండును మంచిగా నీట్గా కడిగి వేసుకోవాలి. ఎందుకంటే ఈ చింతపండు కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలంటే ఉడకాలండి. సాఫ్ట్గా అయ్యే వరకు, పచ్చి అనేది పోయి మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ ఆనియన్స్ ఒక హాఫ్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది, మరి పచ్చి వాసన అనేది లేకుండా చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి చల్లారే వరకు.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి నువ్వులు, ధనియాలు, మెంతులు, జీలకర్ర అని మనం వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని మెత్తని పౌడర్లా చేసి పెట్టుకోవాలండి ముందుగా. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి వెల్లుల్లి గడ్డను ఒకదాన్ని ఇలా పీసెస్లా ఒలుచుకొని వీటిని వేసుకోవాలి. అలాగే మనము ముందుగా మనము ఈ ఆనియన్స్, చింతపండు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని దీంతో పాటు దీంట్లోకి సరిపడా కారం కూడా వేసుకోండి. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. కొంచెం కారం ఉండాలండి, లేదంటే చేదు తగులుతుంది అనమాట. అలాగే దీంట్లోకి మనము సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అంతా మెత్తని పేస్ట్లా వచ్చే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నీట్గా కడిగి పెట్టుకున్న ఒక రెండు మూడు రెబ్బల వరకు కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇది పేస్ట్లా అవ్వద్దు. ఈ కొత్తిమీర, కరివేపాకు ఇలా చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలను ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలన్నాను కదండి. వీటిని ఈ విధంగా చేతిలోకి తీసుకొని ఇలా పిండితే ఈ చేదు kakarakaya రసం అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇలా మనము పసుపు, ఉప్పు వేసి కలిపెట్టుకుంటే ఇలా వస్తుందన్నమాట. దాంట్లో ఉన్న kakarakaya చేదంతా ఇలా బయటకు వస్తుంది. అన్నింటికి ఈ విధంగానే పిండి పక్కన ఉంచేసుకోండి. ఈ విధంగా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో మంచిగా మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలాని వీటిలో పెట్టుకోవాలండి, నింపుకోవాలి. కాకరకాయలో మంచిగా నిండుగా వచ్చే విధంగా మంచిగా నింపుకోవాలి. ఇలా అన్నిటికీ మసాలా పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఈ కాకరకాయలు ఇందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. అందుకని ఈ కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ kakarakaya గుత్తులు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ముందు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాను మాత్రం మిగిలిపోయిన మసాలాను అలాగే ఉంచేసుకోండి, ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇవి మంచిగా మాడకుండా మంచిగా ఫ్రై అయ్యే విధంగా అన్ని వైపులా తిప్పుకుంటూ అన్ని వైపులా ఫ్రై అయ్యే విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అస్సలు మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా అన్ని వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు, అలాగే కరివేపాకు, మనం ముందుగా మిగిలిపోయిన మసాలా ఉంది కదా, ఆ మసాలాని మధ్య మధ్యలో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ మసాలా కూడా దీంట్లో ఉడుకుతుంది కదా, ఒక టూ త్రీ మినిట్స్ ఈ మసాలా కూడా అంతా ఉడికిన తర్వాత దీంట్లోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ కాకరకాయలు ఉడకాలన్నమాట. సాఫ్ట్గా ఉడకాలి అంటే కొన్ని వాటర్ వేసుకోవాలి, లేదంటే ఈ గ్రేవీ అంతా మాడిపోతుంది. కాబట్టి కొన్ని వాటర్ అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే ఉడికించుకోవాలి. ఫ్రై అవుతుంది కానీ లోపల ఉడకదు అనమాట. అందుకోసమని ఒక టెన్ మినిట్స్ పాటు మధ్య మధ్యలో టూ త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఈ వీటిని ఒకవైపే కాకుండా అన్ని వైపులా ఉడికేటట్టు మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఇవి ఇవి ఉడకకపోతే మాత్రము గట్టిగా ఉంటాయండి, చేదు అనేది పోదు. ఇవి ఉడకాలి. కాకరకాయలు సాఫ్ట్గా అయ్యేలా ఉడికించుకోవాలన్నమాట. ఒకసారి చెక్ చేసుకోవాలి, కాకరకాయలు ఉడికాయా లేదో చెక్ చేసుకోండి. ఉడకకపోతే మాత్రం ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది, ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే సాఫ్ట్గా ఉడికాయండి. అంతేనండి, gutti kakarakaya మసాలా అయితే రెడీగా ఉంది. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. kakarakaya ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే మాత్రం ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఈ kakarakaya మసాలాను ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching Gayatri's Kitchen.